అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం 4 గంటల 20 నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అంగవికలాంగుల విద్యార్థినులకు ఉచితంగా ఉపకరణాలను ఎంపిక చేసిన శిబిరం ద్వారా సర్వశిక్షణ అభియాన్ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాప్తాడు, ఆత్మకూరు, అనంతపురం రూరల్ మండలాలకు సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలో 168 మంది విద్యార్థినీలు, ఇతర పాఠశాలలోని 312 మంది వికలాంగుల విద్యార్థినీలకు ప్రత్యేకంగా వారికి ఉపయోగపడే ఉపకరణాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో మేనరిక వివాహం చేసుకోవడం వల్ల దివ్యాంగ పిల్లలకు జన్మనిస్తున్నారని, ఇలాంటి మేనరిక వివాహాలపైన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి మేనరిక వివాహాలు జరగకుండా పిల్లలకు మేనరిక వివాహం వల్ల కలిగే నష్టాల గురించి వివరించాలన్నారు. దివ్యాంగ పిల్లలను ప్రభుత్వం ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 3000 రూపాయలు ఉన్న పింఛన్ను 6000 రూపాయలు చేయడం జరిగిందని, ప్రతి మండలంలోనూ భవిష్యత్ సెంటర్ను ఏర్పాటు చేసి అంగవైకల్యం గల పిల్లలకు సెక్యూరిటీ అలవెన్సుల కింద 4000 రూపాయలు ఇస్తున్నామని, ట్రాన్స్పోర్ట్ అలవెన్సులు గతంలో 4000 ఉండగా ప్రస్తుతం 6000 రూపాయలు అందిస్తున్నామన్నారు. ప్రతి మంగళవారం అంగవైకల్యం గల పిల్లలకు ఫిజియోథెరపీ పరికరాలపై అవగాహన కూడా కల్పిస్తున్నామన్నారు. ప్రభుత్వం ఇంకా అనేక ప్రోత్సాహాలను, సౌకర్యాలను అందిస్తుందని, వీటిని అన్నింటినీ సద్వినియోగం చేసుకొని అంగవైకల్యం ఉన్న పిల్లలు అభివృద్ధిలోకి రావాలని ఎమ్మెల్యే పరిటాల సునీత సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్వశిక్షణ అభియాన్ అధికారులు, స్థానికంగా ఉన్న విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.